దిల్లీ మద్యం విధానం కేసులో తనను ప్రశ్నించేందుకు సీబీఐకి అనుమతి ఇవ్వడంపై భారాస MLC Kalvakuntla Kavitha Rouse Avenue కోర్టును ఆశ్రయించారు. ఈ మేరకు సీబీఐ ప్రత్యేక కోర్టులో కవిత తరపు న్యాయవాది నితీష్ రాణా పిటిషన్ దాఖలు చేశారు. సీబీఐ తమకు దరఖాస్తు అందించలేదని కోర్టుకు వివరించారు. కవితను సీబీఐ ప్రశ్నించే అంశంపై విచారణ చేపట్టాలని కోర్టును కోరగా పిటిషన్పై విచారణ ఎప్పుడు జరుపుతామనేది మధ్యాహ్నం తెలుపుతామని న్యాయస్థానం వెల్లడించింది. దిల్లీ మద్యం విధానం కేసులో అరెస్టైన కవితను ప్రశ్నించేందుకు రౌస్ అవెన్యూ కోర్టు సీబీఐకి నిన్న అనుమతి ఇచ్చింది. ప్రస్తుతం ఆమె ఉన్న తీహార్ జైల్లోనే ప్రశ్నించేందుకు అనుమతి ఇవ్వాలని సీబీఐ పిటిషన్ దాఖలు చేయగా దాన్ని పరిశీలించిన కోర్టు పలు షరతులతో అనుమతి ఇచ్చింది. దీనిపై రౌస్ అవెన్యూ కోర్టులో కవిత పిటిషన్ దాఖలు చేశారు. కవిత పిటిషన్పై కౌంటర్ దాఖలుకు దర్యాప్తు సంస్థ సమయం కోరింది. ఏ నిబంధనల ప్రకారం అప్లికేషన్ దాఖలు చేశారో చెప్పాలని సీబీఐ తరపు న్యాయవాది కోరారు. ఈ విషయంలో కోర్టు సంతృప్తి చెందేలా సమాధానం ఉండాలని న్యాయమూర్తి చెప్పారు. కవిత పిటిషన్పై కౌంటర్ దాఖలు చేసేందుకు ఈ నెల 10 వరకు సమయం ఇచ్చిన న్యాయమూర్తి కావేరి బవేజా తదుపరి విచారణను ఈ నెల 10న చేపట్టనున్నట్లు ప్రకటించారు. కవితను సీబీఐ విచారించడంపై స్టేటస్ కో ఉత్తర్వులు ఇవ్వాలని కవిత తరపు న్యాయవాది కోరగా అందుకు రౌస్ అవెన్యూ కోర్టు నిరాకరించింది. పిటిషన్పై వాదనలు విన్న తర్వాతే ఏ ఉత్తర్వులైనా ఉంటాయని కోర్టు స్పష్టం చేసింది.